హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. పీఎం కిసాన్ పదిహేడో విడత పథకానికి సంబంధించి రైతుల యొక్క అకౌంట్స్కి రెండు వేల రూపాయల చొప్పున జూన్ పద్దెనిమిదవ తారీఖున కేంద్ర ప్రభుత్వం అర్హత పొందిన ప్రతి ఒక్క రైతుల యొక్క అకౌంట్స్కి రెండు వేల రూపాయల చొప్పున జమ చేయడం జరిగింది. ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి సంవత్సరానికి మూడు విడతలుగా రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు అయితే జమ చేస్తారు. సో ఫ్రెండ్స్, ప్రతి నాలుగు నెలలకోసారి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలను అర్హత పొందిన ప్రతి ఒక్క రైతుల యొక్క అకౌంట్స్కి రెండు వేల రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం అయితే జమ చేస్తుంది. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ పదిహేడో విడత జూన్ నెలలో రిలీజ్ చేయగా, తాజాగా పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించి ప్రతి ఒక్క రైతు ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలనేసి కేంద్ర ప్రభుత్వం అయితే తాజా అప్డేట్ని అయితే ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎవరైతే యొక్క పథకానికి అర్హత కలిగి ఉన్నారో అలాంటి రైతులు కంపల్సరిగా ఆంధ్రప్రదేశ్లోనైతే రైతు భరోసా కేంద్రాల్లోని పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీలు అనేది చేస్తున్నారు. కాబట్టి అర్హత పొందిన ప్రతి ఒక్క రైతు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఈ పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది అప్డేట్ చేసుకుంటారో అలాంటి రైతులకు అక్టోబర్ నెలలోని పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలను రైతుల యొక్క అకౌంట్స్కి కేంద్ర ప్రభుత్వం జమ చేయడానికి సిద్ధంగా ఉంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతులు కంపల్సరిగా మీరనేది అర్హత పొంది ఉన్నట్లయితే ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా ఈ వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన కేంద్ర ప్రభుత్వం అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించి రైతుల యొక్క అకౌంట్స్కి అనగా ప్రతి నాలుగు నెలలకు ఒకసారి కేంద్ర ప్రభుత్వం అనేది రైతుల యొక్క అకౌంట్స్ పీఎం కిసాన్ డబ్బులు అనేది జమ చేస్తుంది. కాబట్టి సో ఫ్రెండ్స్, తాజాగా పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించిన డబ్బులను అక్టోబర్ నెలలోని రైతుల యొక్క అకౌంట్స్కి జమ చేయడానికి సిద్ధంగా ఉంది. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends.